రెండో తేదీ విజయదశమి రోజున జరిగేటటువంటి గ్రామోత్సవం కార్యక్రమంలో సాయంత్రము మూడు గంటలకు శ్రీ లక్ష్మీ సత్యనారాయణ స్వామి దేవస్థానం కాడ నుంచి శమి దర్శనం ప్రారంభమయ్యి బెల్లంమండి మీది వీధిగా శమి దర్శనం జమ్మి చెట్టు కాడికి పోయేసి అక్కడ నుంచి మళ్ళీ అదేవిధంగా వెనకలకు వచ్చి గుడి కాడికి వచ్చేసి రాత్రి పది గంటలకు తొట్టి మెరవని కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఈ తొట్టి మెరవని కార్యక్రమంలో అనేకమైనటువంటి వేషధారణ కావచ్చు, అదేవిధంగా బ్యాండు కావచ్చు, డప్పు బృందాలు కావచ్చు, బాణాసంచా కావచ్చు, ఇతర రాష్ట్రాల నుంచి కూడా పిలిపించి భారీ స్థాయిలో చేయడం జరిగింది. దీనికి గాను కడప నగరంలో ఉన్నటువంటి ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలి. అదేవిధంగా రాత్రి జరగబోయేటటువంటి గ్రామోత్సవము గుడికాడ స్టార్ట్ అయ్యి హబీబుల్లా వీధి మీదుగా మండిల్ బజార్, మండిల్ బజార్ నుంచి రాజా జ్యువెలర్స్, రాజా జ్యువెలర్స్ కాడ నుంచి వైవి స్ట్రీట్ మీదుగా వన్ టౌన్, వన్ టౌన్ నుంచి గోకుల్లా సర్కిల్ దగ్గర పోయి గోకుల్లాజ్ కా నుంచి బీగం స్ట్రీట్ రూట్ తిరిగి బీగం స్ట్రీట్ నుంచి మండిల్ వైవి స్ట్రీట్, వైవి స్ట్రీట్ నుంచి గుడికాడికి రావడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో తప్పకుండా కడప నగరంలో ఉన్నటువంటి ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలి. అదేవిధంగా గోకుల్రాజ్ సెంటర్లో రాత్రి పన్నెండు గంటలకు చెట్లు పెట్టే కార్యక్రమం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో కడప నగరంలో ఉన్నటువంటి ప్రజలు అదేవిధంగా అందరూ పాల్గొని జయప్రదం చేయాలి. ఈ యొక్క కార్యక్రమంకి దయచేసి పెద్దలు అదేవిధంగా చిన్నపిల్లలు జాగ్రత్తగా ఉండాలి.
భక్తులందరూ కూడా విజ్ఞప్తిమా, పోలీసు వారి హెచ్చరిక, దేవాలయంలో స్థలభావం తక్కువ ఉండటం వలన స్వామిని దర్శనం చేసుకొని దయచేసి ఎవరు కూడా నిలబడకూడదుమా.
ఈ యొక్క ఈ యొక్క ఈ యొక్క పటాకులు కానీ కాల్చే కార్యక్రమం కాబట్టి దయచేసి అందరూ జాగ్రత్త వహించి జాగ్రత్త పాటించాలని చెప్పి తెలియజేసుకుంటూ సత్యనారాయణ స్వామి సేవా సమితి.
క్యూలలో వెళ్ళి సత్యనారాయణ స్వామి దర్శనం చేసుకోండి. సత్యనారాయణ స్వామి వారికి ఈరోజు కాళీయ మర్దన అలంకారం తొమ్మిదో రోజు స్వామివారిని.